ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
Kakinada జిల్లా Pithapuram TDP మాజీ ఎమ్మెల్యే వర్మ చిత్రాడ గ్రామంలో శ్రీ విశ్వ విజ్ఞాన ఆధ్యాత్మిక పీఠం శ్రీ UmarAlisha ఆశ్రమంలో జరిగే మహాసభలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఏడాది తొమ్మిది, పది మరియు పదకొండు తేదీలలో మహాసభలు నిర్వహిస్తారని, ఈ సభలకు వేలాది మంది భక్తులు ప్రపంచంలో అన్ని ప్రదేశాల నుండి భక్తులు విచ్చేసి శ్రీ UmarAlisha విచ్చే ప్రసంగాన్ని, సందేశాన్ని వినడానికి తండోపతండాలుగా తరలివస్తారని, SriUmarAlishaTrust ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ ట్రస్ట్ ద్వారా మొక్కలు పంపిణీ మరియు మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా నేర్పించేటటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. శ్రీ UmarAlisha స్థావరం మన పిఠాపురంలో ఉండడం ఎంతో అదృష్టమని ఆయన కొనియాడారు. ఇతని యొక్క బ్రాంచీలు రాష్ట్రమంతటా ఉన్నాయని, వారి సందేశం అన్ని మతాలు వారు స్వీకరిస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు బొజ్జా సతీష్, జనరల్ సెక్రటరీ కోరుప్రోలు శ్రీను మరియు పిల్లి చిన్న, కౌన్సిలర్ అల్లవరపు నగేష్, కొల్లా బంగారు బాబు, రాయుడు శ్రీనివాస్ మరియు సురవరపు సుబ్బారావు, మొల్లి మరిడి రాజు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గురువర్యులు ఉమరాల పాదాభివందనం చేస్తూ, మరి ప్రతి సంవత్సరం ఈ సభలో చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. మొత్తం దేశంలో వివిధ ప్రాంతాల నుంచి అందరూ భక్తులు ఇక్కడ చేయడం, గురుగారి సందేశం కోసం చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి. మరి ఏది ఏమైనా UmarAlisha గారి ఆధ్వర్యంలో ఈ మధ్యన పచ్చదనం కార్యక్రమం మరి నియోజకవర్గ వ్యాప్తంగా, Pithapuram నియోజకవర్గ వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. మరి ఒక చెట్టు పెరగడం వల్ల ఆ చెట్టు మనకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. మరి ఎన్నో రకంగా ప్రజలకు ప్రజలకు ఉపయోగపడుతున్న ఒక ఆలోచనతో మరి నియోజకవర్గం అంతా కూడా పచ్చదన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో మేము కూడా ఎక్కువ పాల్గొనడం కూడా జరిగింది. ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ మరి గురువు గారి యొక్క సందేశాలు మరి మనం వినడమే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న మన వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఆయన ఇచ్చిన ఉపదేశాలకు అనుగుణంగా మనం ప్రవర్తిస్తే అందరికీ కూడా మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ UmarAlisha గారు పుట్టడం, ఇక్కడ ఈ పీఠంలో ఉండడం నిజంగా Pithapuram ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎక్కడికైనా మీ పిఠాపురంలో UmarAlisha గారు ఉన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు చాలా గర్వంగా ఉంది. ఎప్పుడు కూడా స్వామివారికి తోడుగా ఆయన ఆదేశాలకు అనుగుణంగా ఏ కార్యక్రమాన్ని మేము చేయడానికి, సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ గురువుగారికి నమస్కారం తెలియజేస్తూ సెలవు.
మీరు కొంచెం వెనక్కి రండి సార్. సార్ సార్ కొంచెం వెనక్కి రండి.
వచ్చి ఈ రోజున బ్రోచర్ ఆవిష్కరించి దాని యొక్క ప్రతుల్ని శ్రీ కృష్ణరాజు గారికి, శ్రీ కృష్ణ గారికి మన పీఠం యొక్క విశిష్టతని డోనార్ కాపీని కృష్ణ రాజమండ్రి కన్వీనర్గా సేవలు అందిస్తున్నారు కృష్ణరాజు గారు.
సూర్యబాబు గారు.
మన స్వామిని దగ్గరుండి వారు అనుచర వర్గాన్ని అందరికీ కూడా స్వామి ప్రసాదాన్ని బహుకరిస్తున్నారు. మరి సభ్యులంతా కూడా మహోన్నతమైనటువంటి ఈశ్వర రస స్వరూప తేజస్సును మనం పొందేటటువంటి మహాసభలో మనకి అతిథులంతా కూడా వచ్చి మన పీఠం యొక్క విశిష్టతను కూడా గ్రహించగలుగుతున్నారు. చాలా సంతోషం.
ఆ, చెప్పాను.
మధ్య నుండి అటు ఇటు జనాన్ని ఉండమని. అన్న నాగేష్ గారు, ఆ, అలా. ఆ.
సార్ మీరు ఇంకా వెనక్కి వస్తే ఫోటో వస్తుంది మాకు.
నిలబడినాము చెప్తాం ఒకసారి, అప్పుడే పొరమాలు చెప్తాం ఒకసారి అయిపోయి. అన్న కృష్ణ ఇంకా మీరు ఎంత ఎంత ఇలా వచ్చిన కొద్ది రాదు, అటు వెళ్ళాలి ఇంకా.
ఒకరికి
అటు వెళ్తేనే.
మీరు వెళ్ళించుకోండి.
ఆ, నాగేష్ గారు ఇంకా జ- జరగమనండి. మేము బాగా వెనక్కి వెళ్ళి
దిగండి, మీకు కార్లో కొంచెం ఉండిస్తాం, దిగండి. సభలు ప్రతి సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా జరుగుతాయి. వారి యొక్క సందేశం వినడానికి, ఆచరించడానికి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్ర ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఇక్కడికి భక్తులు వస్తుంటారు. వారందరూ కూడా ఆయన సందేశం వినడానికి ఎంతో ఉర్రూతలూగుతూ ఉంటారు. అదేవిధంగా UmarAlisha సేవా ట్రస్ట్ నుంచి కూడా పచ్చదనం కార్యక్రమం మరి ఈరోజు Pithapuram నియోజకవర్గంలో ఎక్కడికక్కడ మొక్కలు పాతుతూ ఉన్నారు. ఆ కార్యక్రమాల్లో నేను చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఒక ప్రజా ప్రజా ప్రజలకు సేవ చేయాలి, ఒక మొక్క ఉన్న వల్ల పది మందికి నీడ కల్పిస్తుంది, దానివల్ల ప పది రకాల ఉపయోగాలు ఉంటాయని ఒక ఆలోచనతో ట్రస్ట్ ద్వారా మొక్కల పెంపకం కార్యక్రమం వారి యొక్క సొంతంగా మొక్కలు ఇస్తూ ఎవరికి ఏది కావాలన్నా మొక్కలు ఎన్ని మొక్కలు కావాలన్నా ఇచ్చి పెంపకం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కుట్టు మిషన్ల కార్యక్రమం కానీ ఇవి కానీ సేవా కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నారు. మరి UmarAlisha గురువు గారు ఇక్కడ పిఠాపురాన్ని ఉన్నందుకు మా అందరికీ ఎంతో గర్వకారణంగా ఉంది. ఈయన యొక్క పేరు ప్రపంచ ప్రఖ్యాతి చెంది ఉంది. ఎక్కడికక్కడ ఎక్కడ అటు ఎక్కడికక్కడ బ్రాంచ్లు ఉన్నాయి. ప్రతి బ్రాంచ్లో కూడా వేలాది మంది భక్తులు ఆయన సందేశం కోసం నిరీక్షిస్తారని చెప్పి తెలియజేస్తారు.
కులాలకు మతాలకు అతీతంగా ఉండేది ఏ విధంగా కులాలకు.
ఆ? ఇదెందుకు ఇప్పుడు UmarAlisha గారి సందేశం అంటే అది అన్ని మతాలు కలయిక, అన్ని మతాలకి కల్పించే సందేశం. ఆయన యొక్క సందేశం ఆ విధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తారు.